హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇది మొన్న సండే లాగ్ అనమాట. లాగ్స్ నేను పెట్టేటప్పుడు స్టార్ట్ చేసిన కాడి నుంచి ఒక్కొక్కసారి కొన్ని ముందు రోజువి తర్వాతవి ముందు రోజు పెడుతూ ఉంటున్నాను అనమాట. ఏమనుకోవద్దు. ఆ రోజైతే నేను మార్నింగు టిఫిన్లోకి chapathi అయితే చేస్తున్నానండి. మార్నింగ్ అయితే పూజ అది అంతా కూడా చేసుకున్నాను. హెడేక్గా ఉందని చెప్పి తలకైతే మొత్తం అంతా కూడా ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ రాసుకున్నాను అని అంటే చాలా ఎక్కువ రాసుకుంటాను అనమాట. చూసారు కదా ఎలా ఉందో. హెయిర్ ఫాల్ కూడా బాగా ఎక్కువ అవుతుందండి ఈ మధ్యన, తల బాగా ఊడిపోతుందన్నమాట. ఆయిల్ మొత్తం పెట్టుకున్నాం అని అంటే చూసారు కదా ఎలా ఉందో, ఏదో ఒక చిన్న పిలకలా కనిపిస్తుంది అనమాట, అలా ఉంది. ఇంకా మార్నింగ్ అయితే నేను చపాతీలు అయితే చేసేస్తున్నాను. ఇంకా టిఫిన్ కింద కర్రీ అయితే ఏం సండే కదండి, మర్చిపోయాను అనమాట. ఇప్పుడు మీకు చూస్తే చూడాలి నేను. బంగాళదుంప కర్రీ చేశాను, గుర్తొచ్చింది. బంగాళదుంప కర్రీ చేశానండి సింపుల్గానే. కుక్కర్లోని మామూలుగా ఆనియన్స్ టమోటా వేసేసి సింపుల్గా అయితే బంగాళదుంప కర్రీ అయితే చేసేసాను. అంతే, ఇంకేం చేయలేదండి. కుర్మాలాగా అయితే ఏం చేయలేదు. ఒక్కొక్కసారి కుర్మాలా చేస్తాను, ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా అలాగేం చేయను అనమాట, మామూలుగానే చేసేస్తాను. మామూలుగా దుంపలు కట్ చేసేసి చెప్పాను కదా, ఆనియన్ టమోటా వేసేసి సింపుల్గా నేను వెల్లుల్లి అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను ఒక్కసారి. మ్యాక్సిమం నేను వెల్లుల్లి దంచేసి వేసేస్తాను అనమాట. ప్రతి కర్రీలో కూడా నేను ఎప్పుడూ కూడా వెల్లుల్లి అయితే వేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే వెల్లుల్లి అనేది మనకి హార్ట్కి అది చాలా మంచిది కదా, గుండెకి మంచిది కదా, అందుకని చెప్పి నేను ఇప్పుడు అలాగా వేస్తూ ఉంటాను. ఆల్రెడీ కర్రీ చేస్తాను అనమాట, పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే chapathi ముద్దని ఎప్పుడు కూడా నేను ఒక పిండి కలిపేటప్పుడే చేసి కొద్దిగా ఆయిల్ వేస్తానండి. అంటే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి కలిపేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఒక 1 అవర్ అయితే పెడతాను. లేదు ఇంకా మనకి ముందుగా చేసేసుకోవాలనుకుంటే మహా అయితే ఒక అరగంట సేపు అయితే పెడతానమాట. ఎప్పుడో తప్ప కలిపేసిన వెంటనే చపాతీలు అయితే నేను చేయనండి. మ్యాక్సిమము ఎప్పుడు కూడా నేను chapathi ముద్ద కలిపి ఒక గంట లేదు ఒక అరగంట అయితే ఉంచుతాను. ఈవినింగ్ కూడా ఎప్పుడైనా సరే నైట్ చపాతీలు డిన్నర్లో చేసేటప్పుడు నేను 5 o'clockకి ఇలాగా chapathi ముద్ద కలిపేస్తాను. 7కి ఇలాగైతే చపాతీలు అయితే చేసుకుంటాను.
ఆ రోజు లంచ్లోకి అయితే నేను చపాతీలు చేశాను అనమాట. ఇలాగ చపాతీలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా నేను ఇలాగ ముందు ఒక చపాతీ చేసి పెట్టిన తర్వాత మళ్ళీ రెండో చపాతీ వేస్తాం కదండి. రెండో చపాతీ వేసేటప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ చపాతీని కింద పెట్టి మళ్ళీ కింద నుండి చపాతీని పైన పెడతానమాట. ఎందుకంటే అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి చపాతీలు అనేవి మెత్తగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు కూడా చపాతీలు చేసేటప్పుడు చాలామంది మామూలుగా అయితే కొంతమంది వరకు చెప్తున్నానండి, మేబీ ఇలా కూడా చాలామందికి తెలిసి ఉండొచ్చు. చపాతీలు మామూలుగా ప్లేట్లో పక్కన ప్లేట్ తీసి పెట్టేస్తూ ఉంటాము. కానీ ప్లేట్లో పెట్టేసేదానికన్నా ప్లేట్లో చపాతీలు పెట్టిన తర్వాత పైన మనకి మూత పెడితే చపాతీలు డ్రై అయిపోయినట్టు ఉండవండి, మెత్తగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. నేను చపాతీ ముద్ద కలిపినప్పుడే ఒక స్పూన్ ఆయిల్ వేస్తాను అన్నాను కదండి, అప్పుడే వేస్తానన్నమాట. ఇంకా తర్వాత చపాతీ కాల్చేటప్పుడు అయితే నేను ఆయిల్ అనేది వేయను. ఎప్పుడైనా కావాలి అని అంటే అప్పుడప్పుడు అయితే వేస్తూ ఉంటాను. చూసారు కదా, భలే పొంగుతున్నాయి చూసారు కదా. నేను గోధుమ పిండి ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అని చెప్పాను కదండి. గోధుమలు తెచ్చుకొని ఇంట్లోనే నేను ఎప్పుడు కూడా గోధుమ పిండి రెడీ చేసుకుంటానని చెప్పాను కదా. ఆ గోధుమ పిండితోనే చేస్తున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి, మెత్తగా వస్తాయి అన్నమాట. నేను ఒక చపాతీ కాల్చేటప్పుడే తర్వాత మధ్యలోనే ఒక చపాతీ అయితే పాముతూ ఉంటానండి. చపాతీలు అన్నీ ఒకేసారి పామేసి పక్కన పెట్టుకోను అనమాట. ఒక చపాతీ కాలుస్తూ మళ్ళీ ఇంకొక చపాతీ పాముతూ ఉంటాను ఇలాగా. మనకి అలాగైతేనే చపాతీలు బాగుంటాయండి. లేదు అని అంటే అన్నీ ఒకేసారి చపాతీలు చేసేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత చపాతీలు మనం వేసుకుంటే కొద్దిగా గట్టిగా ఉంటాయి, అంతగా బాగోదండి. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా సరే ట్రై చేయండి. నేనైతే ఒక 5 చపాతీలు చేశానన్నమాట, అంతే. అంతకు ఎక్కువ చపాతీలు అయితే ఏం చేయలేదు. ఇంకా చేసిన తర్వాత కొద్దిగా అయితే నేను స్టవ్ దగ్గర నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇదిగోండి లంచ్లోకి చూసారు కదా, 2 చపాతీలు పెట్టుకున్నాను. అలాగైతే కూర అయితే నేను ఎప్పుడు కూడా కొద్దిగా ఎక్కువగానే తింటూ ఉంటానండి. అలాగే లెమన్ వాటర్ కూడా, నాన్ వెజ్ ఏదైనా తిన్నప్పుడు కానీ ఇలాగ ఏదైనా చపాతీ ఇలాగ ఏదైనా తిన్నప్పుడు కానీ పక్కనైతే లెమన్ వాటర్ అయితే పెట్టుకుంటాను. కొద్దిగా ఎండ అయితే బాగా ఎక్కువగా ఉందనుకోండి కంపల్సరీగా అయితే లెమన్ వాటర్ అయితే వేసుకుంటాను. కొద్దిగా అందులో చూసారు కదా ఐస్ క్యూబ్ కూడా వేసుకున్నాను. మనం నాన్ వెజ్ అది తినేటప్పుడు ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు కదా, కాబట్టి నేనైతే ఎక్కువగా అయితే లెమన్ వాటర్ తీసుకుంటూ ఉంటానండి. మనకి డైజెషన్ కూడా అవుతుంది, హెల్త్కి కూడా మంచిది. కాబట్టి నేనైతే లెమన్ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. తర్వాత అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అక్కడ అమ్మ, నేను వెళ్ళేసరికి ఏంటంటే అమ్మ అయితే రొయ్యల కూర అయితే వండుతున్నారనమాట. నేను సండే, సారీ అండి, ఇది సండే కాదు మండే అనమాట. రొయ్యల కూర అయితే వండుతున్నారనమాట. నేను తినను అనమాట, మండే అయితే నేను నాన్ వెజ్ తినను. అందుకని చెప్పి ఏం కర్రీ వండమంటావు అంటే నేను క్యారెట్ ఫ్రై చేయమన్నాను. అందుకని అమ్మ అయితే క్యారెట్ ఫ్రై అయితే చేస్తుంది. చాలా సింపుల్గా చేసేస్తారండి అమ్మ, కానీ టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది అనమాట. కరివేపాకు అయితే ఫ్రెష్గా ఉందని చెప్పి చూపిస్తుంది అనమాట. ఏం లేదండి, చాలా సింపుల్గా చేస్తారమ్మ. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేస్తారు. ఎండుమిర్చి వేసి కొద్దిగా కరివేపాకు వేసి వెల్లుల్లి గుడ్లు అయితే దంచుతారు. దంచేసి అందులోనే క్యారెట్ వేసేస్తారనమాట. క్యారెట్ వేసేసి ఇంకా సిమ్లో పెట్టేసి అలా వేపుతారనమాట. ఇంకా అదైతే అలా నెమ్మదిగా వేగుతుంది. ఇంక ఇప్పుడు అక్క అయితే ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చిందండి. అమ్మ నేను వేపుతాను అని అంటుంది. అది ఏంటంటే వీడియో తీస్తున్నాను నేను ఇప్పుడు వచ్చి, నేను వేపుతాను అని చెప్పి వచ్చింది. అక్కడ మా అమ్మ అంటుంది, వీడియోలో చూపిస్తారు కదా ఇలాగా కరివేపాకుని చేత్తో ఒక చేత్తో ఇలా తీస్తారు కదా, అలా తీయనంటే నాకు తెలుసు నేను అలాగే తీస్తానని అంటుంది అక్కడ. నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా రొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇంకా వాళ్ళు తింటారు కదా, నాన్ వెజ్ తింటారనమాట. వాళ్ళకైతే రొయ్యల కర్రీ చేసుకున్నారు. నేనైతే తిన్నానని క్యారెట్ ఫ్రై అయితే చేశారు.
వాటర్ వస్తున్నాయండి మనకి, మున్సిపల్ వాటర్ ఉంటుంది అనమాట. అమ్మ వాళ్ళకి మున్సిపల్ వాటర్ వస్తుంది, అందుకని చెప్పి వాటర్ వస్తుందని చెప్పి బయట పట్టడం కోసమని వెళ్తున్నారు. ఇంక వీలోపు అయితే డాడీ అయితే కూడా వచ్చేసారనమాట. డాడీ అయితే దేవుడికి ఆయిల్ తేడానికి వెళ్ళారనమాట. దీపారాధనకి ఆయిల్, నువ్వుల నూనె అలాగే కొబ్బరి నూనె తేడానికి వెళ్ళారంట. ఇది కొబ్బరి నూనె అండి. ఇది కొబ్బరి నూనె. ఎప్పుడు కూడా ఈ బాటిల్లోనే అర లీటర్ బాటిల్ ఉంటుంది కదా మనకి, ఈ బాటిల్లో అయితే తీసుకొస్తారు. ఇదైతే నువ్వుల నూనె. శనివారం పూట వెంకటేశ్వర స్వామికి అమ్మాలు అయితే నువ్వుల నూనెతో అయితే దీపం అయితే వెలిగిస్తారు ఎప్పుడు కూడా. ఇక్కడైతే మామిడి పళ్ళు అనమాట. ముగ్గేసారు, మనం మామిడి పళ్ళు తెచ్చామన్నాం కదా, ఆ మామిడి పళ్ళు అండి. అమ్మాలు కూడా బుట్టలో పెట్టేసి ఉంచారనమాట. ఈ మామిడి పళ్ళు త్వరగా ముగ్గిపోతున్నాయండి. ముగ్గిపోయిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత కనుక తీసుకొని మనం ఇంకా తినకపోతే వెంటనే పైన అయితే చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. మనకి ఎటువంటి మందులు అవి ఏమీ లేకుండా ఇవి మనం ఉంచుతాం కదా, అంటే కొన్ని కాయలు అలా ఉంటాయని అనుకుంటాను, కానీ ముగ్గిన తర్వాత వెంటనే కనుక మనం తినకపోతే అవి మళ్ళీ ఇంకొక 2 రోజులకే పైన అయితే ఇలా మచ్చలా వచ్చేస్తుంది. ఇక్కడ మా డాడీ అంటున్నారండి, ఏమంటున్నారనంటే కాయలు పాడైపోతున్నాయి, ఇప్పటి వరకు ఏం చేస్తున్నావు అమ్మ అని నేను మా అమ్మగారిని అడిగాను అనమాట. మా అమ్మ మా డాడీ అంటున్నారనమాట, అలాగే పోగొట్టేస్తుందమ్మా అన్నీని, తీరమసాయి కుళ్ళిపోయిన తర్వాత అయితే తీసి నాకే ముందు పెడుతుంది తిను అని అంటున్నారు. అక్కడ కొన్ని పట్టుకెళ్ళు అని అంటుందన్నమాట అమ్మ. సరే కదా అని పట్టుకెళ్తాలే ఉంచు అని అన్నాను. ఇంకా ఆ రోజైతే మేము డీమార్ట్కి వెళ్ళామండి. అమ్మ అక్క ఏదో కొనుక్కోవాలి బాక్స్, క్యారేజ్ బాక్స్ కొనుక్కోవాలి, డీమార్ట్కి వెళ్దామని అన్నది. సరే వెళ్దాం కదా అని అన్నాను. దాని కంటిన్యూషన్ వీడియో అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.